ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఐదవ స్కందము పది పదకొండు అధ్యాయాలు. మొత్తము ఐదవ స్కందంలోని పదకొండవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. భగవతి జగదంబిక చెప్పిన మాటలు విని మహిషాసురుని మంత్రి ఏం ఆలోచిస్తున్నాడో మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. భగవతి జగదంబ మాటలు విని మహిషాసురుని యొక్క మంత్రి ఇట్లా ఆలోచిస్తున్నాడు. యుద్ధము చేయటమా లేక ప్రభువు చెంతకెళ్ళడమా? నేను ఇప్పుడేం చెయ్యాలి? మహారాజు కామాతురుడే ఉన్నాడు. ఈమెను వివాహం చేసుకునే ఆలోచనలో నన్ను ఇక్కడికి పంపించాడు. అట్లాంటప్పుడు నేను ఆ స్వామి మానసిక రసికతను భంగము చేసి ఆయన చెంతకెట్లా పోతాను? యుద్ధము చెయ్యకుండా ప్రభువు చెంతకి వెళ్ళడమే ఎంతో మంచిది. ఆయన స్వయముగా ఇక్కడకు రావడానికి ఏర్పాట్లు చేసుకోవాలని విన్నవిస్తాను. ఆ మహారాజు మహిషాసురుడు బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు. ఆయన వద్ద నిపుణులైన మంత్రిమండలి ఎంతో ఉన్నది. ఆయన వాళ్ళతోటి సంప్రదించి ఒక నిశ్చితమైన అభిప్రాయానికి వస్తాడు. ఇప్పుడు ఆ వనితతో యుద్ధము చేయుట అనుచితము. గెలుపు ఓటములు ఏమైనా అది మహారాజుకు అప్రియమే అవుతుంది. నేను ఆమెతో యుద్ధం చేయడము మంచి పద్ధతి కాదు. గెలిచినా కూడా ఓడిపోయినా కూడా అది మహారాజుకి ప్రియమైనది కాదు. ఆమె నన్ను వధించను కూడా వధించవచ్చు. ఏదో ఒక ఉపాయం ఏదైనా సరే ఆమె నన్ను సంహరించవచ్చు. అయినప్పటికీ మహారాజు కోపానికి కూడా గురి కావాల్సి వస్తుంది. అందువల్ల ఆ స్వామికి జరిగిందంతా కూడా నివేదించటమే నాకు హితకరమవుతుంది. అప్పుడు ఆయనకు తోచింది ఆయన చేస్తాడు. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా ఆలోచించి బుద్ధిమంతుడైన ఆ మంత్రివర్యుడు మహారాజు దగ్గరికి తిరిగి వెళ్ళాడు. ఆయనకు ప్రణామాలు చేసి ఇట్లా చెప్తున్నాడు. రాజా, సింహారూఢి అయిన ఆ దేవి ఎంతో సౌందర్యవతి, ఇది సత్యము. పద్దెనిమిది భుజములతో ఆమె ఎంతో రమ్యముగా కనిపిస్తున్నది. ఆమె హస్తములందు అస్త్రశస్త్రములు ధరించింది. మహారాజా, ఆ దేవితో నేను ఇట్లా పలికాను. దేవి, నీవు మహిషాసుర మహారాజును సేవించటానికి బయలుదేరుము. ఆయన మూడు లోకములకు అధిపతి. నీవు ఆ స్వామికి పట్టమహర్షివయ్యే సౌభాగ్యాన్ని పొందెదవు, ఇది నిశ్చితము. ఆయన నీకు వశుడై నీ ఆజ్ఞను పాలించుటయందే తత్పరుడవుతాడు. మహిషాసురుని నీవు భర్తగా పొంది చిరకాలము త్రైలోక్య సంపదలను అనుభవించు. స్త్రీలందరిలోనూ మహాభాగ్యశాలివగు అదృష్టాన్ని నువ్వు పొందు. నేను చెప్పిన మాటలు విని విశాల నేత్రయగు ఆ దేవి మొదట అహంకారి అయి ఏం చెయ్యవలనో తోచని మూర్ఘురాలైంది.
తరువాత నవ్వుతూ నాతో ఇట్లా అంటున్నది, మహిషి గర్భము నుండి జన్మించిన మహిషాసురుడు పశువుల కంటే కూడా నీచుడు. నేను దేవతలకు హితము చేసే తలపుతోటి వానిని దేవికి బలిస్తాను. ఓరి మూర్ఘ, మహిషిని పతిగా వరించటానికి ఏ మూర్ఘురాలకు స్త్రీ అంగీకరిస్తుంది? అట్లాంటప్పుడు నా వంటి వివేకవతి వానినెట్లా భర్తగా వరించదలుచుకుంటుంది? కొమ్ములున్న మహిషియే మహిషిని భర్తగా చేసుకోగలుగుతుంది. నేను ఆ మహిషిని మహిషిలాగా పతిగా నేనెట్లు చేసుకుంటాను? ఓరి మూర్ఘ, నేను సమరాంగణమున నిలిచి ఆ అధమాధమునితో యుద్ధము చేస్తాను. దేవతలకు శత్రువైన మహిషాసురుడు నా చేత మృత్యువునకు ఆహారము అవుతాడు. దుష్టుడా, నీకు బ్రతుకు యందు ప్రీతి ఉంటే పాతాళానికి వెళ్ళిపో. రాజా, ఆ వనిత నాతో ఇట్లా కఠిన వచనాలు పలికింది. ఆమె మాటలకు నేను ఎంతో కోపించి తిరిగి వచ్చాను. రసభంగము అవుతుందని ఆలోచనతో నేను ఆమెతో యుద్ధము చెయ్యలేదు. మీతోటి అట్టి విశేష ఆదేశమును పొందకుండా నేను ఎట్లాంటి వ్యర్థ ప్రయత్నమును చెయ్యలేను. ప్రభు, ఆ స్త్రీ అపార అభిమాన బలమద గర్వితయై ఉన్నది. భవిష్యత్తులో ఏమి జరుగుతుందో నాకు బోధపడటం లేదు. స్వయముగా మీరే దీనిని నిర్ణయించండి. యుద్ధమునరించటమా లేక ఇక్కడ నుండి పారిపోవటమా, ఏది మనకు మేలు చేకూరుస్తుందో అంతిమ నిర్ణయము చేయటానికి నాకు సామర్థ్యము లేదు. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. మంత్రి మాటలు విని అభిమానధనుడైన మహిషాసురుడు వృద్ధులైన తన మంత్రులను పిలిపించి వారిని సంప్రదించాడు. మహిషాసురుడు ఇలా చెప్తున్నాడు, మంత్రులారా, ఈ సమయమున మనమేమి చెయ్యాలి? మీరు శీఘ్రముగా మీ అంతిమ నిర్ణయాన్ని చెప్పండి. శంబరాసురునకు సంబంధించిన మాయలాగా దేవతలచే రచించిన ఈ మాయయే మన ఎదుటకు వచ్చిందా? ఈ కార్యమును పరిష్కరించటానికి మీరు ఎంతో బుద్ధి కుశలురు. ఈ పరిస్థితులలో సామధానాదులలో ఏ ఉపాయమును అవలంబించవలెనో చెప్పండి. మంత్రి చెప్తున్నాడు, మహారాజా, ఏ సమయమునందైనా సత్యము ప్రియమైన వచనములనే పలకాలి. వివేకవంతులైన పురుషులు హితకరమైన కార్యమందు చక్కగా ఆలోచించి తమ అభిప్రాయములను వ్యక్తము చేస్తారు. అనేక విషయములు ప్రియములై కూడా అహితకరములగుతుంటాయి.
జగత్తునందు సేవించేటప్పుడు ఔషధము మానవునికి రుచికరము కాకపోయినా రోగమును నశింపచేసి హితమును చేకూరుస్తుంది. సత్యవచనములు విని సమర్థించేవారు చాలా కొద్దిమంది మాత్రమే ఉంటారు. సత్యమును వచించేవారు లభించుట కూడా ఎంతో అరుదు. వినేవారికి సంతోషము కలిగేటట్టు అసత్య ప్రలాపములు చేసేవారు చాలామంది లభ్యమవుతారు. రాజా, ఇట్టి ఆలోచన ఎంతో గంభీరమైనది. ఈ సమయమున మేము ఎట్లు తెలిపెదము? ఫలితము యొక్క మంచి చెడులను ఈ మూడు లోకములందు తెలుపు సమర్థులు ఎవరూ లేరు. రాజగు మహిషాసురుడు చెప్తున్నాడు, ఒకసారి మీరందరూ కూడా మీ బుద్ధికి అనుగుణముగా బాగా ఆలోచించి మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. అందరి అభిప్రాయములను విని నేను ఆలోచిస్తాను. అందరి అభిప్రాయములను పరిగణలోనికి తీసుకొని కార్యకుశలుడైన పురుషుడు పదే పదే ఆలోచించాలి. హితమును చేకూర్చే దానిని స్వీకరించు ప్రయత్నము చేయాలి. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజైన మహిషాసురుని మాటలు విని అతనిని ప్రసన్నుణ్ణి చేయడానికి మహాబలి అయిన విరూపాక్షుడు ఇట్లు వెంటనే పలుకుతున్నాడు. రాజా, ఆమె ఒక సాధారణ స్త్రీ. అభిమానము నిండింది కాబట్టి ఆమె నోటి నుండి అట్టి వచనములు వెలువడ్డాయి. కేవలము భయపెట్టడానికే ఆమె ఇట్లా పలికిందని తెలుసుకోండి. స్త్రీలు యుద్ధములో పరాజితులు కాకుండా ఉండటానికి అట్టి ప్రగల్భాలు పలుకుతుంటారు. వారు అబద్ధములాడే ప్రవృత్తిని కలిగి ఉంటారు. సాహసము నెరిగిన వారెవరు కూడా వారికి భయపడరు. రాజా, నీవు త్రిలోక విజయివి. ఇప్పుడు ఒక సాధారణ స్త్రీ చేత భయభీతుడవగుట నీకు శోభనివ్వదు. దీనుని హీనుని చంపితే జగత్తునందు వీరపురుషుడు కళంకితుడవుతాడు. కాబట్టి మహారాజా, నేను ఒంటరిగానే చండీశ్వరితో యుద్ధము చేస్తాను. నేను తప్పక ఆమెను చంపుతాను. ఇప్పుడు మీరు నిర్భయులు కండి. కొందరు సైనికులు నా వెంట ఉంటే చాలు. ఈ ప్రచండ పరాక్రమురాలు దుర్దర్శయగు ఆ వనితను ఓడించటానికి నేను అస్త్రశస్త్రములతో సుశోభితుడనై వెళతాను. ప్రభు, ఇక నా బలాన్ని చూడండి. సర్పరూప త్రాళ్లతోటి బంధించి ఆమెను మీ వద్దకు తెస్తాను. అప్పుడు ఆమె ఎప్పుడూ మీ వశమునందే ఉంటుంది. విరూపాక్షుని వచనములు విని దుర్దర్శనుడను వాడు వానిని సమర్థించటము, ఆ మాటలను సమర్థించటము మనము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.